సో కొత్త సర్కార్ ధరణి ప్లేస్లో భూభారతిని తీసుకొచ్చింది. ఆ భూభారతికి రూల్స్ ఫ్రేమ్ చేసింది. అది సక్రమంగా ముందుకు జరగాలంటే గ్రామ పరిపాలన ఆఫీసర్లు నియమిస్తామన్నది. అంటే ప్రతి రెవెన్యూ విలేజ్ రెవెన్యూ విలేజ్ కూడా ఒక రెవెన్యూ ఆఫీసర్ని పెడతామని, దాంతోపాటు లైసెన్స్ సర్వేయర్లను పెడతామని, ఇట్లా రకరకాల విషయాలు అయితే చెప్పుకుంటూ వచ్చింది. అయితే ఈ జీపీఓ గ్రామ పరిపాలనా ఆఫీసర్లను ఏవైతే నిర్మించ నియమించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించిందో దాంట్లో పాత పూర్వ వీఆర్ఓ వీఆర్ఏలను తీసుకోవాలని చెప్పేసి అయితే ఆలోచన చేసింది. దాంట్లో కొన్ని చిక్కులు వచ్చి పడ్డాయి. ఎందుకంటే వాళ్ళ సర్వీసును కొనసాగించమని చెప్పింది. ఇంటర్ డిగ్రీ విద్యార్హత కూడా చెప్పింది. వీఆర్ఓ వీఆర్ఏలు కూడా ఐదేళ్ళుగా అనుభవం ఉండాలని చెప్పింది. దీంట్లో వీళ్ళ సర్వీసు క్యాలిక్యులేట్ కాకపోవడంతో పాటు పదోన్నతుల విషయంలో కొంత అనుమానాలు ఉండి ర్యాంకుల ద్వారా పదోన్నతులు వస్తాయని, సో పే స్కేల్లో కొంత కింద మీద అవుతాయని చెప్పి చాలామంది అయితే అనాసక్తి చూపించారు. పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులు ఏవో ఉన్నాయని చెప్పి చెప్పారు. దానికి నోటిఫికేషన్ ఇచ్చారు. స్టార్టింగ్లో ఒకసారి నోటిఫికేషన్ ఇస్తే దాంట్లో సగం వరకే ఆసక్తి చూపించారు. మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చారు, మళ్ళీ అలా కూడా తక్కువనే అయినాయి. ఈ ఓవరాల్ అన్నీ కలిపినా కూడా అందరు సెలెక్ట్ అయినా కూడా సరిపోతాయి అన్నట్టు. సో దీనికి ఎందుకు అనాసక్తి ఒకసారి చూద్దాం. జీపీఓ పోస్టులపై అనాసక్తి, రెండుసార్లు నోటిఫికేషన్ ఇచ్చిన పూర్వ వీఆర్ఏ వీఆర్ఓల స్పందన అంతంతే అట. సో ఇది ఎందుకు స్పందన అంతంతే ఉందో ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో రెండుసార్లు గ్రామ రెవెన్యూ వ్యవస్థను పునరుద్ధరించేందుకు ప్రభుత్వం జీపీఓ పోస్టుల భర్తీ చేపడుతుండగా తగినంత ముందుకు రావడం లేదు. రెండు వేల ఇరవైలో అప్పటి ప్రభుత్వం వీఆర్ఓ వీఆర్ఏ వ్యవస్థను రద్దు చేసి వాటి ఇతర శాఖలకు జూనియర్ అసిస్టెంట్లుగా బదలాయించింది. ఇక్కడే వీళ్ళు చేసినటువంటి పొరపాటు. ఇష్టం అయినట్టు అసలు వీఆర్ఏ వ్యవస్థలనే అవినీతి జరుగుతున్నట్టు, ఇక ఏ వ్యవస్థలను కూడా అవినీతి జరుగుతున్నాయి అన్నట్టుగా కేసీఆర్ వాళ్ళు అందరు తీసేసిండు. పాపం చదువు వచ్చిన వాళ్ళు రానోళ్ళు, పట్టణాలంటే తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు, వాళ్ళ వాళ్ళ ఊర్లలో పనులు చేసుకునేటోళ్ళని తీసుకుపోయి మండల ఆఫీసులల్లా, ఇరిగేషన్ శాఖల, ఎక్కడెక్కడ వాళ్ళ సంబంధం లేని శాఖల పడేసి గేట్ల కాడ నిలబడేటట్టు చేసిండు వాళ్ళందరినీ. సో అదొక పెద్ద పొరపాటు జరిగింది. కాగా కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామ పరిపాలనా అధికారులు జీపీఓ పోస్టులను కొత్తగా ఏర్పాటు చేసి ఈ వ్యవస్థను పునరుద్ధరించేందుకు చర్యలు చేపట్టింది. ఈ మేరకు పూర్వ గ్రామ రెవెన్యూ అధికారులు అంటే విఆర్ఓ విఆర్ఓలు, గ్రామ రెవెన్యూ సహాయకులు సహాయకులు అంటే విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్లు వీఆర్ఏలకు జీపీఓలుగా అవకాశం కల్పించేందుకు రెవెన్యూ శాఖ నిర్ణయించింది. ఇది మీ అందరికీ తెలిసిందే, మళ్ళీ కొత్తగా కూడా అవసరం లేదు. కానీ అయితే ఇక్కడ ఏం జరిగిందో ఒకసారి చూడరి. అర్హత పరీక్ష ద్వారా ఎంపిక చేపడుతోంది. ఈ ఏడాది మార్చిలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు, మీకు తెలుసుగా ఈ కౌంటు, తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామాలలో గ్రామాలకు జీపీఓల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేయగా ఎంత నాలుగు వేల ఐదు వందల యాభై ఐదు నాలుగు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది మంది అర్హత పరీక్షకు హాజరయ్యారు. వీళ్ళు పరీక్షకు హాజరైన వాళ్ళు. దీంట్లోకి వెళ్ళి మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు మంది మాత్రమే ఎంపిక అయ్యారు. సో ఇక ఇప్పుడు ఇవి మలిపేసడే ఎంతమంది మిగిలిరు? మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు, ఇది ప్లస్ ఇంతమంది లెక్కలకు వచ్చింది. ఎంత? పదివేల యా తొమ్మిది వందల యాభై నాలుగుకి వెళ్ళి మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు మంది సెలెక్ట్ అయ్యారు. ఇక దీంతో ఈ నెల రెండోసారి నోటిఫికేషన్ జారీ చేయగా మళ్ళీ నోటిఫికేషన్ జారీ చేసారు. ఇక సరిపోరు కాదు ఇప్పుడు పదివేలు ఏడా మూడు వేలు ఏడా.
జారీ చేయగా ఈ నోటిఫికేషన్ జారీ చేయగా తుది గడువు పదహారో తేదీ వరకు, అంటే మొన్న పదహారో తేదీ లాస్ట్ డేట్ వరకు ఎంత వచ్చినాయి? రెండు వేల నాలుగు వందల యాభై. ఇవి ఇవి కలిపినా ఇవి లింతలు, ఇవి కేవలం దరఖాస్తులే. మళ్ళీ ఇళ్ళకి ఎంతమంది సెలెక్ట్ అవుతారో తెలియదు. సో ఎందుకు వెనకాడుతున్నారు? ఈ మూడు వేలు నాలుగు ఐదు వేలు ఓ ఐ ఆరు వేలు అనుకో రఫ్గా. సో అటు ఇటుగా ఒక ఆరు వేలు, ఇంకో నాలుగు వేల మంది తక్కువనే ఉంటారు అన్నట్టు. ఇక్కడ రాష్ట్రంలో ఐదు వేల ఒక వంద తొంభై ఐదు మంది పూర్వ వీఆర్ఓలు, మూడు వేల ఆరు వందల ఎనభై మంది డిగ్రీ అర్హత ఉన్న పూర్వ వీఆర్ఏలు ఉన్నారు. జూనియర్ అసిస్టెంట్ కేడర్లో జీపీఓ పోస్టులను సృష్టించారు. డిగ్రీ లేదా ఇంటర్ విద్యార్హతతో ఐదేళ్ల అనుభవం ఉన్న వారికి అవకాశం కల్పించారు. దీంతో ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు మంది ఈ పోస్టుకు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం ఏర్పడ్డది. అసలు యాక్చువల్ అవకాశం ఉందైతే ఇంతమందికి, అంటే విద్యార్హత లెక్క తీసుకుంటే వీఆర్ఓ వీఆర్ఏలలో ఈ ఇంటర్ డిగ్రీ అర్హత ఉన్న వాళ్ళ లెక్క తీసుకుంటే ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు మంది అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అయితే మొదటి దశలో ఎంపికైన మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు మంది, రెండో దశలో దరఖాస్తు చేసుకున్న రెండు వేల నాలుగు వందల యాభై మంది, మొత్తం కలిపినా కూడా అందరూ ఎంపికైతే ఐదు వేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులు భర్తీ అవుతాయి. అంతే కదా, మనం ఇందాక చెప్పింది ఐదు వేల ఒక వంద తక్కువ అటు ఇటుగా ఒక ఆరు వేలే బస్ భర్తీ అవుతాయి. ఇంకా ఐదు వేల యాభై పోస్టులు ఖాళీగా మిగులుతాయి. ఇంకా ఐదు వేల మంది తక్కువ అవుతారు. మీరు ఈ భూ పరిపాలన వాస్తవానికి ఈ రాజకీయ నాయకులు ఈ రాష్ట్రాన్ని పరిపాలించడం ఒక సపరేట్ ఒక పెద్ద అడ్మినిస్ట్రేషన్ ఎట్లయితేనో భూమిని పరిపాలించడం కూడా అసలు నా నన్ను అడిగితే ఈ భూముల కోసం సపరేట్ ఇంకో ముఖ్యమంత్రిని అనుకోవాలి, ముఖ్యమంత్రి అనే పోస్ట్ వెయ్యాలి. ఎందుకంటే ఈ భూమి మీద తరగని సమస్య, తీరని సమస్య ఏంటంటే అది మళ్ళీ భూమే. సో అట్లా ఎన్ని రాజ్యాలలో ఎంతమంది రాజులు మారినా ఇవ అప్పటిదాకా కూడా భూ సమస్యలు తీర్చిన మొగోడు పుట్టలే ఇప్పటిదాకా. అంత పంచాయతీలు అవుతున్నాయి, రకరకాల చట్టాలు వస్తూనే ఉన్నాయి, అధికారులు మారుతూనే ఉన్నారు, జనరేషన్స్ పోతున్నాయి, కానీ భూముల సమస్యలు అయితే తీరతలేవు. సో ఇప్పుడైనా ఒక భూభారతి లాంటి ఒక మంచి చట్టం తీసుకొచ్చినామని చెప్తున్నటువంటి ప్రభుత్వం ఈ భూముల కోసం సపరేట్గా సరే ఏదో సీసీఎల్ఏ స్థాయిలో కొన్ని కొన్ని వ్యవస్థలు ఏర్పాటు చేసారు, ట్రిబ్యునల్స్ ఏర్పాటు చేస్తారు, రకరకాల వ్యవస్థలు ఏర్పాటు చేస్తారు. దీనికి ఒక పవర్ఫుల్ వ్యవస్థను కూడా మార్చే అవకాశం ఉంది, మారిస్తే బాగుంటుంది. గ్రామ రెవెన్యూ వ్యవస్థ పునరుద్ధరణలో భాగంగా గతంలో వీఆర్ఓ వీఆర్ఏలుగా పనిచేసిన వారి నుంచి నేరుగా ఎంపికలు చేస్తారని అందరూ భావించారు. కానీ విద్యార్హతల్లో నిబంధన, పాత సీనియారిటీ వర్తింపజేయబోని రెవెన్యూ ఇగో విద్యార్హతల్లో నిబంధన అంటే కొంతమందికి డిగ్రీ ఇంటర్ కూడా లేని వాళ్ళు ఉండరు. తర్వాత పాత సీనియారిటీ వర్తింపజేయమని రెవెన్యూ శాఖ స్పష్టం చేయడం, ఈ రెండు కారణాలు. దీంతో పలువురు జీపీఓ పోస్టులకు ఆసక్తి చూపడం లేదని రెవెన్యూ సంఘాలు అయితే చెప్తున్నాయి. అర్హత పరీక్షలో ముందు ర్యాంకుల వారికి అసలు నాకు నన్ను అడిగితే సప్పుడేక కొత్త వాళ్ళని తీసుకుంటే ఏం కాకు, డైరెక్ట్ అర్హత పరీక్ష పెట్టి తీసేసుకుంటే నాలుగు రోజులు ట్రైనింగ్ ఇస్తే వాళ్ళు సెట్ అయ్యారు వెనక ముందు కింద మీద పడి.
ముందు ర్యాంకుల వారికే సీనియర్ అసిస్టెంట్గా భవిష్యత్తులో మొదట పదోన్నతి దక్కనుంది. దీంతో గతంలో వీఆర్ఏలుగా ఉన్నవారి కింద వీఆర్ఓలు పనిచేసే పరిస్థితి వస్తుందన్న చర్చ కొనసాగుతోంది. ఈ కారణాలతో జీపీఓ పోస్టులకు ఎక్కువ మంది ముందుకు రానట్లు సమాచారం. ఈ విషయమై ట్రెసా రాష్ట్ర అధ్యక్షుడు వంగ రవీందర్ రెడ్డి స్పందిస్తూ సీనియారిటీ వదులుకోవడానికి పూర్వ వీఆర్ఏ వీఆర్ఓలు ఇష్టపడడం లేదని, జీపీఓలకు గ్రేడ్లు ఏర్పాటు చేసి మిగిలిన వారికి అవకాశం కల్పించాలని సూచించారు. రెవెన్యూ శాఖలో సీనియర్ అసిస్టెంట్లుగా పదోన్నతులు కల్పించే సమయంలో జీపీఓలకు నలభై శాతం కోటా వర్తింపజేయాలనే యోచనలో ప్రభుత్వం ఉంది. ఇది ఎందుకంటే ఇంట్రెస్ట్ చూపెడతారు కాబట్టి చూపెడతారు కాబట్టి రెవెన్యూ శాఖలో సీనియర్ అసిస్టెంట్లుగా పదోన్నతులు కల్పించే అవకా సమయంలో రెవెన్యూ అసిస్టెంట్లుగా పదోన్నతులు కల్పించే సమయంలో నలభై శాతం కోటా వర్తింపజేయాలనే యోచనలో ప్రభుత్వం ఉంది. ఎందుకంటే వీళ్ళకి భవిష్యత్తులో అన్నీ వదిలిపెట్టుకుని వస్తారు కాబట్టి వీళ్ళకు పదోన్నతులు ఇచ్చే సమయంలో నలభై శాతం రిజర్వేషన్ అమలు చేయాలని ఆలోచిస్తారట. ఈ మేరకు భూ పరిపాలన ప్రధాన కమిషనర్ రెవెన్యూ శాఖకు తాజాగా ప్రతిపాదనలు అయితే పంపారు. మొత్తంగా ఏది ఏమైనా ఓ ఐదు వేల ఐదారు వేలు నిండుతున్నాయి, ఇంకో ఐదు వేలు అయితే తక్కువ పడుతున్నాయి జీపీఓ పోస్టులు. మరి ఈ జీపీఓ పోస్టులు భర్తీ అయితే గ్రామాలలో ఈ రెవెన్యూ రికార్డుల మెయింటెనెన్స్ అనేది లేదా రెవెన్యూ పరిపాలన అనేది సజావుగా సాగే అవకాశం ఉంది. తద్వారా సర్కారుకి పేరు వచ్చే అవకాశం ఉంది. భూభారతి వాళ్ళు అనుకున్న విధంగా ముందుకు పోయే అవకాశం ఉంది. కాబట్టి సో ఈ జీపీఓ పోస్టుల మీద ప్రభుత్వం అయితే తొందరగా కాన్సన్ట్రేట్ చేస్తే బాగుంటుంది.